ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము, ఘనత, మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన దేవుడు మిమ్మలను మీ కుటుంబములను నిండారుగా దీవించును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఒక శరణమును, ఒక పల్లవిని పాడి ఈరోజు యెషయా గ్రంథములోని విషయాలను మీ ముందుంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నానండి. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వాచి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసయ్యా మానవ జన్మతో వచ్చాడయ్యా. దేవాది దేవుడు యేసయ్యా మానవ జన్మతో వచ్చాడయ్యా. మరణించారు మరి లేచారు నీ నా పాప విమోచనకై. మరణించారు మరి లేచారు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వాచి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. నాతో పలంగా యెషయా గ్రంథం మొదటి అధ్యాయం తెరవండి. 18 నుండి 20 వచనాల వరకు చదువుకుందామండి. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందుము.
మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రుబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరుగుబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఇలాగుననే సెలవిచ్చి ఉన్నాడు. ప్రేమ నమ్మకమైన తండ్రి, గొప్పవాడు నాయన, మా అందరికీ రక్షకుడవు, మా అందరి దేవుడవు నీవే. నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. గడిచిన కాలమంతటిలో మీ దయ, మీ కృప మాకు ఇచ్చినారు. ఈరోజు ఒక ఈవుగా మాకు ఇచ్చి ఉన్నందులకు స్తోత్రాలు. మీరు మా ఎదుట పెట్టిన ఈ సమయాన్ని అంతటినీ సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకున్నటకు సమయస్ఫూర్తి మాకు దయచేయండి. వివేకంగా జ్ఞానముగా సాగుటకు మాకు బుద్ధి బలము దయచేయండి. అలాగే మా మీద మీరు దృష్టి ఉంచి మాకు బోధపరిచి మేము నడవవలసిన మార్గమును మాకు తెలియపరచమని నిన్ను స్తుతించి ఘనపరుస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరైతే సమస్యలతో, వారికి ఉన్నటువంటి దుఃఖాలతో, వారికి ఉన్నటువంటి బాధలు, చింతలతో ఎవరైతే నీ ఎదుటికి వచ్చి నీ వాక్యం వింటున్నారో వారి కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి, సంతోషమును దయచేయండి. పెద్దవారు కుటుంబ నడవడిని బట్టి ఆయన కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని ఆలోచన చేస్తూ గద్దిస్తూ ఉంటుండగా కుటుంబీకులందరూ ఏకీభించి సన్మార్గంలో నడువుటకు సహాయం చేయండి. అలాగే ఈ భారతదేశంలో మేము మేలుకరముగా మీకు సాక్షులుగా మేము ఉండుటకు సహాయం చేస్తూ వచ్చినారు. భారతీయులమైన మమ్మల్ని అందరినీ దీవించండి. ప్రతి ఒక్కరమును ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమైన వాతావరణములో సహోదర ప్రేమలో సాగిపోయే భాగ్యమును మా కుటుంబాలలో ఉన్న వారందరికీ, భారతదేశపు కుటుంబాలన్నింటినీ దీవించమని ప్రార్థన చేస్తున్నాం. భారతదేశ సరిహద్దుల్లో నెమ్మదిని దయచేయండి. మా కొరకై సైనికులు ఎంతగానో శ్రమ పడుతూ వారి ప్రాణాలను కూడా లెక్క చేయటం లేదు. కాబట్టి దేశ సరిహద్దులలో నెమ్మదిని, సమాధానమును దయచేయండి. పొరుగు దేశాల్లో ఉన్న మీ బిడ్డలు అందరూ కూడా ఈ లోకమంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
పొరుగు దేశాలు మా దేశాలు కయ్యాలకు కాలు దోకుండా సమాధానంగానే సాగుటకు సహాయం చేయండి. మా భూభాగం మాకు ఒక చెంటు కూడా మినహాయింపు లేకుండా అంతా మాకు ఉండుటకే సహాయం చేయండి. ఈరోజు దేశ విదేశాల్లో భారతీయులందరూ పనుల నిమిత్తం, వారు అక్కడ ఉద్యోగాల నిమిత్తం, అలాగే ఆయా బిజినెస్ నిమిత్తం భారతదేశమును విడిచి విదేశాల్లో ఉన్న భారతీయులందరినీ దర్శించండి. ఆరోగ్యం దయచేయండి, ఆలోచన ఇవ్వండి. క్షేమంగా అక్కడ ఉండుటకు కృప అనుగ్రహించమని కూడా ప్రార్థన చేస్తున్నాం. నేడు స్థానిక సంఘాన్ని బలపరచండి. సంఘ విశ్వాసులు సత్యానికి అనుభవజ్ఞులుగా ఉండుటకు సహాయం చేయండి. సత్యము ప్రకటించబడుతుండగా సత్యాన్ని అనుసరించుటకే కృప దయచేయండి. ఇంకను నూతన విశ్వాసులను మీరే నడిపించండి, సహాయం చేయండి. ఆయన ఆయా స్థలాల్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీ నామములోనే బలపరచండి. ఈరోజు మీ కుమారుడైన యేసు ప్రభు నామములో యెషయా గ్రంథములోనే మొదటి అధ్యాయం 18 నుండి 20 వచనాల వరకు చదువుకుని ఉంటుండగా మీ బోధ కొరకు మేము ఎదురు చూస్తున్నాం. మీ జీవాహారము కొరకు మేము ఎదురు చూస్తున్నాం. మాకు మీరు బోధపరచండి. మీ మాటల వలన మేము బలం పొందుకొని విశ్వాసమందు అలాగే నిరీక్షణ యందు మేము ఆత్మీయ యాత్ర జీవితాన్ని పవిత్రముగా కొనసాగించబడే భాగ్యమును మాకు అనుగ్రహించండి. ప్రభు అయిన యేసు క్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన సమర్పించుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన దేవుడు స్తుతింపబడును గాక. యెషయా గ్రంథంలో నిన్నటి సమయాన్ని కూడా మనం ధ్యానించినాము. ఈరోజు ఆయన ఉన్నతమైన పిలుపు ఇశ్రాయేలీలు లేక యూదా జనాంగం అనగా యెరూషలేములో ఉన్నవారు, యూదా ప్రాంతములో ఉన్నవారికి ఆనాడు యెషయా ద్వారా ఇచ్చిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. ప్రవక్తని యెషయా యేసు ప్రభుకి 700 సంవత్సరాల క్రితం ఈ మాటలు ప్రవచించినారు. 700 సంవత్సరాల క్రితం ప్రవక్తని యెషయా ప్రవచనాలకు ఆ ప్రజలు అంటే ఉజ్జియా, యోతాము, అహాజు, హిజ్కియా, మనష్షే అనే రాజులు కాలాల్లో యెషయా ప్రవచించిన కాలం దాదాపుగా 50-52 సంవత్సరాలు. ఆ అట్టి సమయమంతటిలో మరి వీరందరూ లోబడ్డారా అంటే అందరూ లోబడలేదండి. యెషయా ప్రవచనాలు ముగింపైన తర్వాత వీరందరినీ దేవుడు బబులోను అనే చెరకు దాస్యము అనే కాడి కిందకి మరలా పంపినాడు. కాబట్టి ముందు ఐగుప్తి దాస్యము నుంచి విడుదల చేసిన దేవుడు ఈ ప్రజలను మరలా చెరకు పంపినాడు. ఆలోచించండి, ప్రవక్త ద్వారా అంటే యెషయా, యోషియా ఇట్లా చాలామంది ద్వారా ఆయన ముందుగా హెచ్చరిక చేస్తూ వచ్చినాడు, రండి మన వివాదము తీర్చుకుందుము అని. కానీ ఆనాడు ప్రజలు వినలేదు, తిరుగుబాటు చేశారు. మీరు దేవుని దగ్గర క్షమాపణ పొందుకోండి అని యెషయా చెప్పిన ఎప్పుడుకో కొందరు విన్నారంతే. మొత్తానికి దేశపు జనులు అంటే ఇశ్రాయేలీయుల జాతంతా వినలేదు. మరి దేవుడు ఇలా ఎందుకు చేశాడని మీకు ఒక ప్రశ్న వస్తుంది. అసలు వీరు చేసేది ఏంటంటే ఆయన్ని కోపం రేపారు, ఆయనకి కోపం రేపారు. వీరు విగ్రహాలు పెట్టుకున్నారు, అన్యుల ఆచారాలు అభ్యాసించడం మొదలుపెట్టారు. అందుకనే దేవుడు వారి మీద కోపపడినాడు. వారిలో కొందరిని చెరకు పంపిన తర్వాత యోగ్యులైన వారిని తిరిగి మరల యెరూషలేములోనికి తీసుకుని వచ్చినాడు. ఈ పాఠాలన్నీ ఇందులో ఉన్నాయి. మరలా దేవుడు పవిత్రమైన జనాలను యెరూషలేములోనికి తీసుకొచ్చిన తర్వాత అక్కడ చాలా నిష్కలంకంగా వారు బ్రతకటం ప్రారంభించినారు. చూడండి, దేవుని యొక్క ఆలోచన మనకు అర్థం కాదు. జరిగిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి మనకు అర్థమైంది. ఆనాడు ప్రజలకు కూడా అర్థం కాలేదు, తిరుగుబాటు చేసిన వీరికి అర్థం కాలేదు. ఈరోజు యెషయా గ్రంథం అంతా ధ్యానిస్తున్నాం కాబట్టి మనకు అర్థమైంది. బబులోను అనే చెరకు దేవుడు వారిని తీసుకుని వెళ్ళి వచ్చిన తర్వాత శ్రేష్టమైన జనులు వచ్చారండి. ఒక్క పాయింట్ మీరు పట్టుకోండి, యెషయా గ్రంథం అంతా అర్థమైపోతుంది. అదేంటంటే, ఇప్పుడు యెషయా కాలములో ఉన్న ప్రజలు దేవునికి అపవిత్రులు, చెరకు పంపిన తర్వాత పవిత్రముగా వచ్చారు. ఆనాడు పవిత్రులైనటువంటి ఇశ్రాయేలీయుల వంశములలో పవిత్రులు నిర్దోషులు ఉన్నారు. మీరు మత్తయి సువార్త మొదటి అధ్యాయం చూస్తే అందులో యోసేపు ఎంత నీతిమంతుడండి, పవిత్రమైన మనస్సాక్షి కలిగిన వాడు, ఇతరులను నిందించేవాడు కాదు. బబులోని చెరకు యెషయా కాలంలో ప్రజలు అలాంటి వారు కాదు. బబులోను చెర తరువాత నిర్దోషులు యెరూషలేములో జీవించుటకు దేవుడు వారందరినీ మలిశాడు లేక దిద్దాడు అని చెప్పొచ్చండి. ఆ తరువాత వారు నీతిమంతులుగా బ్రతికినారు.
నీతిమంతురాలైన ఎలీషాబెత్తు, జక్కర్యాలు కనపడుతున్నారు కదా, నీతిమంతురాలైన మరియ కనపడుతున్నారు కదా. అంటే యవనులు చెడిపోకుండా కన్యత్వంలో ఉన్నారు. నేడు చూడండి, నేడు ప్రజలు ఎలా ఉన్నారంటే ఈరోజు 25 2025లో రేపు ఈనాడు ప్రజలు ఎలా ఉన్నారంటే సొదొమ గొమొర్రాల వలె ప్రజలు ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. ఈ ఆనాడు యేసు ప్రభు జన్మింపక మునుపు పవిత్రమైన జనాంగంగా వారు ఉండటాన్ని బట్టి ఆ నజరేతులో ప్రభు జననం జరిగిందండి. ప్రభు జననం ఈ భూమి మీద పవిత్రమైన వంశములో జరుగుటకే ఆయన ప్రవక్తల ద్వారా ప్రక్షాళనము చేస్తూ వారిని సరిచేస్తూ వచ్చినాడు. ఇది మీరు బాగుగా గమనించండి. కాబట్టి దేవుడు ఏదైనా చేయగలుగుతాడు. దేవునికి సమస్తమును సాధ్యము. ఆకాశం లేనప్పుడు ఆయనే కలగ చేసుకున్నాడు, మనం లేనప్పుడు ఆయనే కలగ చేసుకున్నాడు. మనం ఆయన మట్టి, ఆయన చేతుల్లో ఉన్న మట్టి వంటి వారు. కుమ్మరికి మట్టి మీద అధికారం లేదండి? ఉంది కదా. మరి మన మీద అధికారం ఉంది. కాబట్టి మనము ఆలోచన చేస్తే ఇంకాను ఐగుప్తు దేశంలోంచి మంచి ద్రాక్ష వల్లిని తీసుకొచ్చి పాలు తేనెలు ప్రవహించు దేశమైనటువంటి వాగ్దాన భూమిలో ఆయన నాటినప్పుడు ఆ ద్రాక్ష కారు ద్రాక్షలు కాసింది. న్యాయం తీర్చండి అని అడుగుతున్నాడు యెషయా గ్రంథంలో, న్యాయం తీర్చండి అని అడుగుతున్నాడు. కాబట్టి కారు ద్రాక్షలు కాసినటువంటి ఆ తీగలన్నీ కట్ చేసి మంచి ద్రాక్షవల్లి తీగలను యేసు ప్రభు కాలానికి ఉంచినారని ఈ పాఠాలు సారాంశం అండి. రండి ఇప్పుడు ఇక్కడ చూడండి, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. 20వ అధ్యాయము చివరి వచనం, యెహోవా ఇలాగుననే సెలవిచ్చి ఉన్నాడు. చాలాసార్లు ఈ పదాలు మనకి ఈ గ్రంథంలో కనపడుతున్నాయి. అంటే ప్రవక్త తన సొంత ఉద్దేశంతో తన సొంత తలంపులతో మాటలాడటం లేదు. నేడు బోధకులు బోధకీయబడిన అంశాలు మాత్రమే బోధించవలసిన వారు. నేడు బోధించవలసిన విషయాలు బైబిల్లో స్పష్టంగా ఉన్నాయి. బోధ చేయకూడనివి కూడా ఉన్నాయండి. అవి బోధకుడుకు మాత్రమే వర్తించే విషయాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో తారుమారు అయిపోతున్నాయి, చెప్పకూడనివి చెప్తూ ఉన్నారు, ఇట్లా ఉన్నాయి. కానీ యెషయా నిజమైన ప్రవక్త. యెషయా యెహోవా నా బలము అనే నినాదంతో ప్రవశించిన ప్రవక్త. యెషయాను గురించి అనేక విషయాలు మేము సంఘమందు మొదటిగా బోధించినప్పుడు ఉపోద్ఘాతంగా ఎన్నో విషయాలు చెప్పుకుని వచ్చినాం. ఈరోజు మనం కొద్ది కొద్ది సమయం తీసుకుంటున్నాం కాబట్టి కొన్ని మాటలు. కాబట్టి యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా ఏమైనా చెప్తున్నాడంటే ఇలాగుననే సెలవిచ్చుచున్నాడు. ఏమనంటే, రండి మన వివాదము తీర్చుకుందాము. అనగా ఇశ్రాయేలీయులు యూదాజాతికి దేవునికి వివాదం ఉంది, ఆ వివాదాన్ని తొలగిద్దాము అని ప్రేమగా పిలుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, మీ పాపములు రక్తము వలె ఎర్రని వైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రని వైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరుగుబడిన ఎడల నిశ్చయముగా ఖడ్గము పాలవుదురని రండి అని దేవుడు వారికి రెండు ఛాన్సులు ఇచ్చాడు. ఒకటి, సమ్మతిస్తారా? ఛాన్స్ మీదే, మీ ఇష్టం, సమ్మతిస్తారా అని అడుగుతున్నాడు. సమ్మతింపకపోతే ఖడ్గం వస్తుంది, అనగా అన్యరాజులు మీ మీదకి వస్తారు. ఆలోచించండి, మీరు ఏది కోరుకుంటారు ఆలోచన చేయండి. మీరు ఏది కావాలనుకుంటారు ఆలోచన చేయండి. సమ్మతిస్తారా? సమ్మతిస్తే భూమి యొక్క మంచి పదార్థములు మీరు భుజింప చేయుటకు అవకాశం ఉంది. మీరు తృప్తిగా ఉంటారు, మీరు మీ పిల్లలు పోషించబడతారు. సమ్మతింపకపోయిన ఎడల ఖడ్గమునకు గురవుతారు, పాలగుదారు అన్నారు. మనం జాగ్రత్తగా గమనిస్తే మత్తయి సువార్తలో 3వ అధ్యాయంలో బాప్తిస్మిచ్చు యోహాను వారిని ఒక మాట అంటాడు, సర్ప సంతానమా అంటాడు. అంటే ఇశ్రాయేలీలలో కొందరు బాప్తిస్మిచ్చు యోహాను అనగా యేసు ప్రభు జన్మించిన కాలం, యేసు ప్రభు కాలానికి కొందరు ఇలాంటి వారే ఉన్నారు. వారితో ఏమంటాడు? మారు మనసుకు తగిన 3:8, మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. ఇదిగో ఇప్పుడే చెట్టున గొడ్డలున్నది అంటాడు. గొడ్డలుంది అంటాడు. అంటే చూడండి, ఆయనకు ఈ ఇజ్రాయిల్ జాతి ద్రాక్షవల్లి, పనికిరాని తీగలను నరికేస్తాడు. గొడ్డలు అదే పని మీద ఉంది. ఆలోచించినారా? ఈరోజు మనం కూడా జాగ్రత్తగా ఆలోచిస్తే, ప్రభువందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు నిరీక్షణ కలిగి ఉంటే మనం పరలోకం వెళ్తాం. మనకి హెచ్చరిక ఏమి ఇవ్వట్లేదు దేవుడు సుమా. బాప్తీసం నమ్మి బాప్తీసం పొందినవాడు మాత్రమే రక్షణ పొందుకుంటాడని తెలియజేస్తున్నాడు. నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని ఆయన తెలియపరుస్తున్నాడు అన్ని భాషల్లో లోకం అంతటికి. ఇలా తెలియబడిన సమాచారాన్ని బట్టి ఎవరైతే ప్రభువులోకి వచ్చారో వారు సమ్మతించిన వారు మంచి పదార్థములను భుజిస్తున్నారు. మంచి పదార్థం అనగా ఈ రోజున ఎన్నో రకరకాలైన ఫుడ్లు లేక ఆహార పదార్థాలు ఉన్నాయి. ఇది మన కడుపుకి వెళ్తుంది, బహిర్భూమికి వెళ్ళిపోతుంది. మంచిది ఉందిలేండి. అందులో ఆహారాన్ని బట్టి కోపం, ఆహారాన్ని బట్టి మనశ్శాంతి ఇవన్నీ ఉంటాయి. సరే, ఈ ఆహారం తిన్న శరీరం మట్టిలోనికి వెళ్ళిపోద్ది. మరి మంచి పదార్థములు ఏది ఎవరికి ఇస్తాడైనా? ఆత్మకు, ఆత్మకు మంచి పదార్థములు. ఇశ్రాయేలులారా, నా మాట వినండి, మీ పాపాలు తొలగించుకోండి, సమ్మతించండి. సమ్మతిస్తే మీ ఆత్మకు జీవాహారం అనుగ్రహించబడుతుంది. ఇదే మంచి పదార్థం. సమ్మతింపకపోయిన ఎడల మీరు ఖడ్గాన్ని పాలవుతారు, శిక్షించబడతారు అని తేటగా క్రొత్త నిబంధన సువార్త ఇక్కడే ఉందండి. క్రొత్త నిబంధన సువార్త ఇక్కడే ఉంది. కాబట్టి ఇశ్రాయేలీలలో కొందరు సమ్మతించినారు, మంచి పదార్థములను భుజించినారు. అదే దేవుని దివ్య వాక్యము. ప్రవక్త అయిన యిర్మీయా ఏమంటాడంటే, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తినిదే మంచి పదార్థం. యెహెజ్కేలు ఏమంటున్నాడంటే, నీ గ్రంథము నేను తినగా నాకు మధురంగా ఉంది అంటాడు. నిజమే. కాబట్టి మంచి పదార్థము దేవుని దివ్య వాక్యము. ఇశ్రాయేలీలు ఆ కాలములో కొద్ది మంది మాత్రమే తిన్నారు, విన్నారు, ఉన్నారు అని అర్థం. చాలామంది ఉండలేదు. కాబట్టి ఇశ్రాయేలీల శాసం బాగున్నది. ఇశ్రాయేలీల జాతంతా కూడా అన్యాచారాలకి గురైపోయింది. ఇంకా మిగిలిన విషయాలు తర్వాత సమయంలో ధ్యానిద్దాం. ఈరోజు ప్రభు నిన్ను బాగు చేయుటకు పిలుస్తున్నాడు.
సమ్మతిస్తారా? అయితే రక్షణ అనే గొప్ప భాగ్యాన్ని పొందుకోగలుగుతారు. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు ఈ వర్తమానం ద్వారా నీ పిల్లలు నీ వారు విన్నారు. వారు నీ బిడ్డలుగా మారుటకు తన్ను ఎందరు అంగీకరించితరో తన నామమునందు విశ్వాసముంచును వారికి దేవుని పిల్లలగుటకు ఆయనకు అధికారం అనుగ్రహించినన్న లేఖనాలలోనికి వస్తానికి సహాయం చేయండి నాయన. అనేకులు సమ్మతించుటకే సహాయం చేయండి నాయన. మీ మీద తిరుగుబడుటకు మేము ఏపాత్రము వారము నాయన. గడ్డి వంటి వారము, పువ్వు వంటి వారము నాయన, త్రాచు మీద ధూళి వంటి వారము నాయన. మమ్మలను క్షమించండి. మాలో పిల్లలు పెద్దవారు అనేకులు మీ వైపు మీరు ఆకర్షించుకొని వారిని రక్షించండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇప్పటి వరకు లైవ్ వీక్షించిన మీ అందరికీ నా ప్రేమ వందనాలండి. ప్రభువు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన కృపలో దీవించునుగాక. అందరికీ వందనాలు, శుభాలు. మీ సేవకుడు కృష్ణ కేప. ప్రభు చిత్తం అయితే మరోసారి లైవ్ పెడతాను, ప్రభు చిత్తాన్ని బట్టే. ఒకవేళ శుక్రవారం ఈరోజు, శనివారం, ఆదివారం ఉండదు, ఖచ్చితంగా ఉండకపోవచ్చు. ఉంటే శనివారం ఇస్తే ఖాళీ ఉంటిస్తాను, లేనిచో మళ్ళా సోమవారం మీకు లైవ్లోనికి వస్తాను. ప్రభు మనం దీవించునుగాక. ఆమేన్.